హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నాను. బ్లూ కలర్ ఉంది deck 1 అండ్ బ్లాక్ కలర్ ఉంది deck 2. మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రెజెంట్ అంటే ఈ వీడియో చూసే టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాం. సో ఎవరైతే deck 2 చూస్ చేసుకుంటారో మీ టైం స్టాంప్స్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడి నుంచి డైరెక్ట్గా చూడొచ్చు. అండ్ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అన్నది చార్జబుల్, అమౌంట్ పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా chargeable. And thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో బ్లూ కలర్, ఫస్ట్ మీ రీడింగ్ చూసేద్దాం. సో ప్రెజెంట్ మీ పర్సన్, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకోసం ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏమొస్తుంది, ఓకే, మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం. సో ఎవరికైనా 2 డెక్స్ కూడా చూడాలి అనిపిస్తే చూడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ మీకు ఏది రెజినేట్ అవుతుంది అన్నది ఇంపార్టెంట్. ప్రెజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు, అండ్ మీ ఇద్దరి మధ్య మ్యూచువల్ ఎనర్జీ ఎలా ఉంది. అంటే the deck 8 of Cups. So first me person present మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో మీరు సెపరేషన్లో ఉన్నారు, లేదా మీ ఇద్దరి మధ్య చాలా చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి రైట్ now. So me relationship foundation అనేది అంత స్ట్రాంగ్గా లేదు. రీసెంట్గానే మీ ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవ కూడా ఫ్యామిలీస్ వరకు వెళ్ళడం, లేదా థర్డ్ పార్టీస్ వరకు వెళ్ళడం, ఫ్రెండ్స్ వరకు వెళ్ళడం జరిగింది. సో మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు చాలా కంట్రోలింగ్ అని, మీరు చాలా టాక్సిక్ అని, సో మీరు చెప్పిందే ఎప్పుడు వినాలి, మీ మాటే నెగ్గాలి అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అంటే తన మాట ఎప్పుడు వినరు, సో మీరు చెప్పిందే వినాలి అన్నట్టు తను ఆలోచిస్తున్నారు. అండ్ 5 of Wands, ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా ఎక్కువగా ఉందని కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు.
సో అంటే చూడాలంటే కొంచెం నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు మీ గురించి. సో మీరు చాలా కంట్రోలింగ్ చేస్తున్నారని, మీరు చెప్పిన మాట తను వినాలి అని. సో తనని మీరు కంట్రోల్ చేస్తున్నట్టు భావిస్తున్నారు ఖచ్చితంగా. అండ్ థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ మీరేం ఆలోచిస్తున్నారంటే Temperance, Ace of Wands and the Fool. Okay, మీరు చాలా పేషెన్సీగా ఉన్నారు ఇక్కడ. మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ మీ కంట్రోల్లో ఉంచుకున్నారు. సో మీకైతే తనతో న్యూ బిగినింగ్ అయితే కావాలి, మీకైతే రిలేషన్ కావాలి, అదైతే మీకు very very clear. And Ace of Wands and the Fool, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరైతే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు ఇక్కడ. బట్ మీ పర్సన్ అయితే నెగిటివ్స్, మీ రిలేషన్షిప్లోనూ నెగిటివ్స్ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి ఆలోచిస్తున్నారు అన్ని. అంటే ఇది నీ మిస్టేక్, నువ్వు ఇలాంటి వాడివి లేదా ఇలాంటి దానివి, లైక్ కంట్రోల్ చేస్తావు లేదా నీ మాటే వినాలి. సో ఇలాంటి టైప్ ఆఫ్ థింకింగ్లో ఉన్నారు. బట్ మీరు మాత్రం ఏం జరిగినా చాలా పేషెన్సీగా ఉంటూ ఓకే నాకు ఈ పర్సనే కావాలి, నాకు న్యూ బిగినింగ్ కావాలని మీరు ఆలోచిస్తున్నారు. బట్ మ్యూచువల్ ఎనర్జీ కూడా అలాగే ఉంది. మీరేమో చాలా హోప్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఓకే మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంటుంది, మేమిద్దరం మళ్ళీ కలుస్తామని. బట్ మీ పర్సన్ మాత్రం డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ మ్యూచువల్ ఎనర్జీలో కూడా క్లియర్గా తెలిసిపోతుంది ఎవరి ఎనర్జీ ఏంటన్నది. సో మీ పర్సన్ మాత్రం నో ఇది కరెక్ట్ కాదు, తను చెప్పినట్టు నేను వినను, సో నేను చెప్పినట్టు కూడా తను వినాలి, ఒక డిఫెన్సివ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. సో మీ పర్సన్ తన కోసం తను స్టాండ్ తీసుకుంటున్నారనమాట. సో అందుకే ఇక్కడ ఒక రకమైన సెపరేషన్ are మీ ఇద్దరి మధ్య చాలా చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు, ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో. And 8 of Cups. So me person ఈ రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేశారని కూడా ఆలోచిస్తున్నారు. బట్ మీరు మాత్రం న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. సో కంప్లీట్ కాంట్రాస్ట్ అన్నమాట ఇక్కడ. ఒకరు రిలేషన్ కావాలనుకుంటున్నారు, ఒకరు రిలేషన్ లేకపోయినా పర్లేదు అనుకుంటున్నారు. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, earth sign, Aquarius air sign, Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి చూసారా? Under the deck Emperor, very very stubborn. So తను చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో వాటి వల్ల మీ పర్సన్ చాలా చాలా అప్సెట్ అయ్యారు. సో తను ఒక క్లారిటీ తెచ్చుకుని మీతో మాట్లాడాలి, మీతో డిస్కస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఆ డిస్కషన్ పాజిటివ్ నెగిటివ్ అనేది మనకు అవుట్కమ్ వచ్చాక తెలుస్తుంది. బట్ మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, libra, Aquarius అయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారండి. The Empress energy, Emperor sorry, చాలా చాలా స్ట్రబన్. మేబీ ఇప్పటి వరకు తను చాలా అంటే మీరు చెప్పినట్టు వినుండొచ్చు. బట్ ఇప్పుడు చాలా తను నో నేను ఇంకా అలా ఉండకూడదు, నేను చేంజ్ అవ్వాలి అనే ఒక డెసిషన్ తీసుకుని బిహేవ్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం.
చూసారా, యాక్షన్లో క్లారిటీ లేదు. ఎందుకంటే తను ఒక క్లారిటీకి వచ్చాక మీతో మాట్లాడదామని అనుకున్నారు. ఇక్కడ తన నెక్స్ట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు. ఎందుకంటే టూ ఆఫ్ సోర్స్ తనకి ఇంకా క్లారిటీ లేదు. సెవెన్ ఆఫ్ కప్స్ అంటే lot of confusion, and hermit అంటే డీప్ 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 థింకింగ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయినా ఉండొచ్చు, లేదా వర్గో ఎర్త్ సైన్ అయినా ఉండొచ్చు. ఇక్కడ two of swords and two of wands. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే డీప్ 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 థింకింగ్లో ఉన్నారు. ఎస్, డెసిషన్ తీసుకునే వేలోనే ఉన్నారు, బట్ ఇంకా తీసుకోలేదు. సో అందుకే ఇక్కడ యాక్షన్ లేదు. ఎవరైతే deck 1 చూస్ చేసుకున్నారో మీ పర్సన్ దగ్గర నుంచి అయితే నాకు యాక్షన్ కనిపించట్లేదు. సో తనకి మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో తనకి నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకోవాలో క్లారిటీ లేదు. సో తనకి క్లారిటీ లేని మూలనే తను ఇక్కడ యాక్షన్ తీసుకోవట్లేదు. ఇక్కడ కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మేబీ మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండుండొచ్చు. యా, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మిస్సింగ్ ఎనర్జీ ఉంది, సఫరింగ్ ఎనర్జీ ఉంది, బట్ యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్ అయితే రైట్ now లేదు తన సైడ్ నుంచి. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, మీ రిలేషన్షిప్లో అసలు ఏం జరగబోతుంది? మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. రిలేషన్షిప్ అనేది చాలా స్లోగా మూవ్ అవుతుంది. And queen of swords, so very very stubborn energy, no communication, situation ఇంకొన్నాళ్ళు prolong అవుతుంది. And four of swords, sorry four of pentacles. మీ ఇద్దరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. సో ఇద్దరికి రిలేషన్ కావాలి, అదైతే sure. Two of cups and six of wands and page of cups. But ఇద్దరు ఒకరు కమ్యూనికేషన్ ఒకరు చేస్తారని వెయిట్ చేస్తున్నారు. మీరేమో మీ పర్సన్ చేస్తారు, మీ పర్సన్ ఏమో మీరు చేస్తారని వెయిట్ చేయడం వల్ల కమ్యూనికేషన్ బ్లాకేజ్. ఇక్కడ ఎవరు కమ్యూనికేట్ చేయట్లేదు, అందుకే communication blockage. And page of pentacles and four of swords, waiting for communication. And ఎవరైతే ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటి ఇష్యూస్ ఉన్నాయో మీరైతే హీల్ అవ్వాలి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది కంప్లీట్ ఎండింగ్ ఎక్కడితో అని చెప్పను, బట్ ఇక్కడ ఏంటంటే పవర్ గేమ్ జరుగుతుందనమాట. సో మీ మాటే వినాలని మీరు, తన మాట వినాలని తను. సో దానివల్ల ఈ రిలేషన్షిప్ అనేది కొంచెం స్టక్గా కనిపిస్తుంది. ఇది కంప్లీట్ ఎండింగ్ అయితే కాదు.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Focus on yourself. So మీ మీద ఫోకస్ చేయండి. ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో సో దాని మీద ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్స్ వర్క్ అవుతాయి. ఇది message. And 6 of Pentacles. So అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయండి. అలాగే మీ ఫైనాన్సెస్ కానీ, మీ ఎమోషన్స్ కానీ, మీ ఫీలింగ్స్ కానీ అన్నీ బ్యాలెన్స్ చేసుకోండి. ఖచ్చితంగా వెరీ సూన్ మీ లైఫ్లో స్టెబిలిటీ ఉంటుంది. అంటే అన్ని ఏరియాల్లో లైక్ కెరియర్, రిలేషన్షిప్ అన్నింటిలో. బట్ పేషెన్సీ ఉండాలి, ఎందుకంటే థింగ్స్ అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. ఎవరైతే new opportunities or new beginnings కోసం వెయిట్ చేస్తున్నారో మీకు చాలా గుడ్ న్యూస్ ఇక్కడ. వెరీ సూన్ ఒక న్యూ బిగినింగ్ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. సో పేషెన్సీగా ఉంటే సక్సెస్ మీదే, రీయూనియన్ మీదే. బట్ పేషెన్సీ అనేది చాలా చాలా అవసరం. రైట్ now things అన్న మీ వేలో లేవు, బట్ నియర్ ఫ్యూచర్ ఎనర్జీ అయితే చాలా బాగుంది. సో deck 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో ఇది మీ రీడింగ్. ఇప్పుడు మనం deck 2 చూద్దాం. హాయ్ అండి, ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి ఈ వీడియో చూసే టైంకి, తన ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో, మీ ఫీలింగ్స్ ఏంటి, అవుట్కమ్ ఏంటి అన్ని డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. సో ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ స్టార్ట్ చేద్దాం. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్ అనేది ఛార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అండ్ మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, అవి 100% వర్క్ అవుతాయి. సో మీకు కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటనో చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎవరైతే deck 2 చూస్ చేసుకున్నారో and me current feelings, mutual energy, under the deck Ace of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio water sign, Virgo earth sign, Sagittarius fire sign అయ్యే అవకాశం ఉంది, Pisces వాటర్ సైన్ కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కూడా నాకు no contact situation or silent game, silent treatment అనేది జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. Because me person current feelings వచ్చేసి 5 of wands, 8 of wands and the hermit. ఇక్కడ కూడా నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అన్నెసెసరీగా మీరు థర్డ్ పార్టీస్ వల్ల ఎక్కువగా గొడవ పడుతున్నట్టు నాకు కనిపిస్తుంది. మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. ఇక్కడ 8 ఆఫ్ వాండ్స్ ఉంది. బట్ తను మాట్లాడడానికైతే ఇంకా సిద్ధపడలేదు అనుకుంటున్నారు. Because the hermit, ఇంకా తను డీప్ డీప్ థింకింగ్లో ఉన్నారు. మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. సో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు మా మధ్య క్లాషెస్ వస్తున్నాయి, సో మీతో ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. బట్ కమ్యూనికేషన్ చేయాలనే థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. మీరు ఎలా ఆలోచిస్తున్నారు? Knight of cups, death and temperance. మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు. మీ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. బట్ మీరు మాత్రం చాలా ఎమోషనల్గా ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో చేంజ్ రావాలి అని అనుకుంటున్నారు పాజిటివ్గా. అండ్ మీరు చాలా పేషెన్సీగా ఉన్నారు. So first reading, second reading కూడా టెంపరెన్స్ కార్డ్ వచ్చింది. సో ఒక పర్సన్ మీ రిలేషన్షిప్లో మీ రెండు ఫస్ట్ deck 1 deck 2లో కూడా ఒక పర్సన్ మాత్రం చాలా పేషెన్సీ ఉన్న వ్యక్తులు అనమాట. సో మీరు చాలా పేషెన్సీగా ఉన్నారు. అట్ the same time మీ పర్సన్తో మాట్లాడాలి, ఒకవేళ తను తప్పు చేసినా మీరే సారీ చెప్పాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. సో మీరిద్దరూ కూడా ఒక టైప్ ఆఫ్ క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు ఈ రిలేషన్షిప్లో. Ace of swords under the deck. And mutual energies కూడా moon and 6 of pentacles. ఇక్కడ ఏంటంటే equal give and take. So ఎవరెంత ఎఫర్ట్స్ పెడుతున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. సో ఎవరైతే ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారో చాలా డిసప్పాయింట్మెంట్గా ఉన్నారు. ఎందుకంటే నేనే అన్నీ చేస్తున్నాను, సో నేను ఎన్ని చేసినా నాకు తగ్గ రికగ్నైజేషన్ అనేది లేదు రిలేషన్షిప్లో, నాకు తగ్గ రెస్పెక్ట్ లేదు. సో ఒక రకమైన ఓవర్ థింకింగ్ జోన్లో ఉన్నారు ఇద్దరు. And equal give and take issues కూడా నాకు కనిపిస్తున్నాయి. సో అందుకే ఇద్దరు కూడా ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నట్టు నాకు కనిపిస్తుంది. Ace of swords, mental clarity or రిలేషన్షిప్కి సంబంధించి ఒక క్లారిటీ కోసం అయితే ఇద్దరు ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటన్నవి కూడా చూద్దాం. సో మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా ఇష్టం ఉంది. బట్ కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు. The hanged man and tower. So తను మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో వాటి గురించి డీప్గా థింక్ చేయడం వల్ల రైట్ now తను కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అందుకే కమ్యూనికేట్ చేయాలా వద్దా అనే ఆలోచనలో అయితే ఉన్నారు. బట్ మీరంటే ఇష్టం అయితే ఉంది. Queen of cups and queen of wands ఉంది ఇక్కడ. సో ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వాలనే ఆలోచన కూడా ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనం చూద్దాం. బట్ మీరంటే ఇష్టమైతే ఉంది. ఇక్కడ నెగిటివ్ ఇంటెన్షన్స్ ఏం కనిపించట్లేదు. తను అసలు ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎందుకు ఎలా స్టార్ట్ అవుతుంది, ఎందుకు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఆలోచిస్తున్నారు.
సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Empress, Seven of Swords and Judgement, Six of Cups. See, deck 1 deck 2 కూడా సేమ్ ఎనర్జీస్ వస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్కి కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, లేదా మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తున్నారు. మీ పర్సన్ ఇప్పుడు రైట్ నో చాలా చాలా స్ట్రబన్గా ఉన్నారు. సో జడ్జ్మెంట్, తను ఇంకా డెసిషన్ అయితే తీసుకోలేదు. సో అందుకే ఇక్కడ నాకు ఇమీడియట్ యాక్షన్ అయితే కనిపించట్లేదు. ఇక్కడ యాక్షన్ కార్డ్స్ ఏమీ లేవు. And Six of Cups, but మీతో మాట్లాడాలి అనే థాట్ అయితే ఉంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలియేషన్ అనే థాట్ కూడా మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా. బట్ ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు తన సైడ్ నుంచి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యే అవకాశం ఉంది. సో ఒకసారి జడ్జ్మెంట్ని క్లారిఫై చేద్దాం ఇక్కడ. And Seven of Swords. So me person same cycle repeat అవుతుంది ఇక్కడ. ఆలోచించడం, కాల్ చేయాలా వద్దా, మళ్ళీ ఆలోచించడం, కాల్ చేయాలా వద్దా. అండ్ మీ పర్సన్ ఇప్పుడు స్పిరిచువల్గా కూడా ఎవాల్వ్ అవుతున్నారు. కొంచెం తన థాట్ ప్రాసెస్ అంతా కంప్లీట్గా చేంజ్ అవుతూ వస్తుంది. బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు తన సైడ్ నుంచి. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, మీ రిలేషన్షిప్లో అసలు ఏం జరగబోతుంది ఫ్యూచర్లో చూద్దాం. నియర్ ఫ్యూచర్లో Magician, Four of Wands and Two of Swords. So ఇక్కడ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ఖచ్చితంగా స్టెబిలిటీని. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇక్కడ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. ఎస్, మేనిఫెస్టేషన్ అనేది కంపల్సరీ వర్క్ అవుతుందండి. అదే నేను చెప్పిన రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో ఇక్కడ టైం కోసం వెయిట్ చేస్తున్నారు ఇద్దరు కూడా. ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో వాళ్ళకి తెలుసు ఇది అవుతుందని. బట్ ఎవరైతే చేయట్లేదో వాళ్ళు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. నెక్స్ట్ ఈ రిలేషన్షిప్లో ఏంటి, నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఈ రిలేషన్షిప్లోకి స్టెబిలిటీ వస్తుందా లేదా అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. బట్ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో వాళ్ళకి తెలుసు, ఓకే మాకు రీయూనియన్ ఉంటుంది, మేము మళ్ళీ కలిసి ఉంటాం అనే థాట్ ప్రాసెస్లో అయితే వాళ్ళు ఉన్నారు. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్. చూసారా, స్టెబిలిటీ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఎవరైతే మెజిషియన్ ఉన్నారో వాళ్ళకి తెలుసు మళ్ళీ రీయూనియన్ అయితే మేనిఫెస్ట్ చేస్తారు అని. సో కమ్యూనికేషన్ ఖచ్చితంగా మీరు ఇద్దరు కూడా మళ్ళీ మాట్లాడుకుంటారు. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్, చాలా చాలా ప్యాషన్ ఉంది మీ ఇద్దరి మధ్య. బట్ క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఈ మళ్ళీ మీరు మాట్లాడుకునే లోపు ఇద్దరు ఒకరినొకరైతే చాలా చాలా మిస్ అవుతారు అండ్ జగులు అవుతున్నారు కూడా. సో క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి రిలేషన్షిప్ వైజ్. సో మీకు రిలేషన్ కావాలి అనుకుంటే ఒక క్లారిటీని అయితే మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు.
సో అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. Three of Wands, Two of Cups, Ten of Cups and Chariot. So మీరు రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, మీరు కన్సిస్టెన్సీగా మీ ఎఫర్ట్స్ మీరు పెడుతూ వస్తే మీరు గివ్ అప్ ఇవ్వద్దు. మీకు ఎన్ని అబ్స్టికల్స్ వచ్చినా మధ్యలో ఏమొచ్చినా దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. అండ్ the chariot అంటే అదే. సో మీ ఎండ్ ఎప్పుడు మీ ఫోకస్ మీ ఎండ్ గోల్ మీదే ఉండాలి. మధ్యలో ఎలాంటి డీవియేషన్స్ వచ్చినా వాటి మీద ఫోకస్ చేయొద్దు. అప్పుడు మీరు ఖచ్చితంగా మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. Ten of cups. అలాగే మీకు ఏమైనా సపోర్ట్ కావాలనుకుంటే మీ ఫ్యామిలీ దగ్గర నుంచి మీరైతే సపోర్ట్ తీసుకోవచ్చు. And Two of Cups. So మీరు మీ సోల్మేట్ని కలిసే అవకాశం ఉంది వెరీ వెరీ సూన్. ఒకవేళ మీరు ఇప్పుడు ఏవైతే రీడింగ్ చూసారో తనే మీ సోల్మేట్ అనుకుంటే ఇక్కడ ఖచ్చితంగా స్ట్రాంగ్ రీకన్సిలియేషన్ అయితే చూస్తున్నాను నేను. అండ్ త్రీ ఆఫ్ వాండ్స్ ఏంటంటే చాలా చాలా ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది మీ లైఫ్లో ఓవరాల్గా, లైక్ కెరియర్ వైజ్ కానీ రిలేషన్షిప్ వైజ్ కానీ గ్రోత్ అయితే ఉంటుంది. త్రీ ఆఫ్ వాండ్స్ అంటేనే గ్రోత్ అనమాట. And the devil. So మీరు మీ కెరియర్ కోసం, మీ సక్సెస్ కోసం, మీ మనీ కోసం మీరు అబ్సెస్ ఫీల్ అవడంలో తప్పులేదు, బట్ గ్రీడీగా అయితే ఉండకూడదు. అలాగే కొంతమంది కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్కి కొంచెం అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో మీకు అలా అనిపిస్తే అలా చేయకండి, అట్రాక్ట్ అవ్వకండి. బట్ అయితే చాలా మంచి రీడింగే వచ్చాయి ఇద్దరికి కూడా, deck 1 and deck 2. So ఇదండి deck 2 రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతే ఎవరికైనా కావాలంటే రీచ్ అవుట్ అవ్వచ్చు. Thank you. Please do share, like and subscribe.